తన గుర్తు బెంచ్ గుర్తు అని మీ అమూల్యమైన ఓటును బెంచ్ గుర్తుపై వేసి తనను జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కంటె సాయన్న విజ్ఞప్తి చేశారు. జూబ్లీహిల్స్ అభ్యర్థిగా రంగంలోకి దిగి రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్న సాయన్న తన ప్రచార కార్యక్రమాన్ని ముమ్మరం చేశారు. జూబ్లీహిల్స్ అభ్యర్థిగా రంగంలోకి దిగి రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్న సాయన్న తన ప్రచార కార్యక్రమాన్ని ముమ్మరం చేశారు. ఈ సందర్భంగా తనను ఎందుకు గెలిపించాలనే విషయమై ఓటర్లకు విడమర్చి చెబుతున్నారు. ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ రాజకీయ వ్యవస్థలో అత్యధిక ధనవంతులు పార్టీలు పెట్టి తమకు కావలసిన వారికి రిజర్వేషన్ కాకుండా టికెట్లు, బీఫారం కేటాయించి వారికి పదవుల ఆశ చూపి తమ ఆధీనంలో పెట్టుకుని ప్రజలను అనేక రకాల ప్రలోభాలకు గురి చేస్తూ ప్రజల ఓట్లను నోట్ల కట్టలతో కొనుక్కొని అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలను విమర్శిస్తున్నారని ఆరోపించారు. అనేక రకాల పన్నుల భారాన్ని మోపి పేదవాళ్లను మరింతగా పేదరికంలోకి నెట్టే ప్రమాదం ఉన్నదని ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాకుండా అసమాన సామాజిక వర్గాల ప్రజల మధ్య మరింత అసమానత్వం పెరిగే అవకాశం ఉన్నదని తెలిపారు. అందువల్ల మన దేశ ఆర్థిక సామాజిక ప్రజల పరిస్థితులను బట్టి రాజకీయ వ్యవస్థను రూపొందించుకుని పరిపాలించుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఆయన స్పష్టం చేశారు. ప్రజాస్వామ్యం పేరుతో ధనవంతులు మాత్రమే పాలకులయ్యే అవకాశం ఉందని కంటె సాయన్న స్పష్టం చేశారు. ఓట్లు మనందరివి అయినప్పుడు అన్ని సీట్లలో కూడా అందరికీ వాటా ఉండాలని స్పష్టం చేశారు. పనులు మనమందరం కడుతున్నప్పుడు బడ్జెట్లో మనందరి వాటా ఉండాలని చెప్పారు. ప్రభుత్వ అధికారులుగా అన్ని సామాజిక వర్గాల వారు ఉద్యోగాలు చేస్తున్నప్పుడు పరిపాలనలో అన్ని సామాజిక వర్గాల వారికి పార్టీలకు అతీతంగా వాటా కల్పించే విధంగా పరిస్థితులు ఉత్పన్నం కావాలని చెప్పారు. అందువల్లనే రాజకీయ మార్పు కోసం 5 సార్లు ఎంపీగా, 8 సార్లు ఎమ్మెల్యేగా, 4 సార్లు ఎమ్మెల్సీగా పోటీ చేయడం జరిగిందని స్పష్టం చేశారు. 4 సార్లు రాజ్యసభకు నామినేషన్ వేయడంతో పాటు ఈ మధ్యనే జరిగినటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో నామినేషన్ వేయడం జరిగిందని చెప్పారు. ఇప్పుడు జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ప్రజలు పడుతున్న కష్టాలను చూసి నాణ్యమైన విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు కల్పించడం కొరకు మరియు ప్రభుత్వ పథకాలు అర్హులైన ప్రజలందరికీ ఇప్పించాలని సంకల్పించినట్టు చెప్పారు. యువత, మహిళా సాధికారతకు ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని, బస్తీలకు రోడ్లు, డ్రైనేజీ, తాగునీరు, లైటింగ్ ఇవ్వడం జరుగుతుందని, పాఠశాలలో ఆసుపత్రుల ఆధునీకరణ ఉంటుందని, వృద్ధులకు, వికలాంగులకు గౌరవప్రద జీవనం కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు.